మూసీ నది వంతెనలు ప్రమాదకరంగా మారాయా? శతాబ్దాల క్రితం నిర్మించిన ఫ్లైఓవర్ల పరిస్థితి ప్రశ్నార్థకమైందా? అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. ఇటీవల మూసీ వరదలు సైతం అదే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. ఎన్నో వరదలు తట్టుకుని నిలిచిన ఆ వంతెనలు క్రమంగా ప్రమాదపు అంచుల్లోకి చేరుకుతున్నాయి. కూలే ప్రమాదం ఉండడంతో కొన్నేళ్ల కిందట నుంచే వాటిపై రాకపోకలు తగ్గించారు. మూసారాంబాగ్ వంతెనపై మొత్తంగా రాకపోకలే నిలిపేశారు. కొత్త వంతెనల నిర్మాణాలు సైతం ప్రణాళికలకే పరిమితం కావడంతో మూసీపై ప్రయాణం నిత్యం నరకంగా మారుతోంది. ఈ నేపథ్యంలో మూసీ నది వంతెనలపై రాకపోకల తీరు, కొత్త వంతెనల ప్రతిపాదనలు కార్యాచరణకు నోచుకోని తీరు సహా క్షేత్రస్థాయి అంశాలను సవివరంగా వివరించేలా నేటి ప్రత్యేక కథనం.
చరిత్ర చింపేస్తే చిరిగిపోయేది కాదు, దాని తాలూకు ఆనవాళ్ళు ఎక్కడో ఒక చోట పదిలంగా ఉంటాయి. సో మరి అలాంటి మన భాగ్యనగర చరిత్రలో కూడా చారిత్రక ఆనవాళ్ళు ఇప్పటికీ పదిలమే. మూసీ నది మీద చూసినట్లయితే నవాబుల కాలంలో కట్టినటువంటి వంతెనలు సో ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. అయితే పాలకుల పట్టింపు లేనితనం, వ్యవస్థ నిర్లక్ష్యం కారణంగా కాలగర్భంలో కలిసిపోయేందుకు సిద్ధమవుతున్నాయి. మూసీ నది ఉప్పొంగినప్పుడల్లా ఊగేసలాడేటువంటి పరిస్థితి ఆ వంతెనలకు నెలకొంది. సో మరి నార్సింగి నుంచి నాగోలు వరకు మూసీ నది మీద ఉన్నటువంటి వంతెనలు ఏ పరిస్థితిలో ఉన్నాయి? నది పొంగినప్పుడల్లా వాహనదారులు దాని మీద బిక్కుబిక్కుమంటూ ప్రయాణించాల్సిన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? ఒకసారి క్షేత్రస్థాయిలో వెళ్ళి చూసేద్దాం.
మూసీ నదికి వరద వచ్చిందంటే మొట్టమొదట ప్రభావితమయ్యే ప్రాంతం నార్సింగి మంచిరేవుల. గండిపేట జలాశయం నిండిందంటే ఆ వరద నీరంతా మూసీలోకి వదలడంతో నార్సింగి వద్ద ఉన్న ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డును తాకుతూ ఆ కింద ఉన్న లోలెవెల్ వంతెల్ని ముంచెత్తుతుంది. దీంతో ఏటా వర్షాకాలంలో సర్వీస్ రోడ్డుపై వెళ్లే వాహనదారులు, నార్సింగి మంచిరేవులకు వెళ్లే ప్రజలకు తిప్పలు తప్పడం లేదు. కొత్త వంతెనల్ని నిర్మించాలని ఏళ్ల తరబడి స్థానికులు మొరపెట్టుకుంటున్నా పట్టించుకునే పాలకులు కరువయ్యారు.
ప్రస్తుతం మనం నార్సింగి వద్ద ఉన్నాం. నార్సింగి సర్వీస్ రోడ్డు, అదేవిధంగా కింద మంచిరేవుల గండిపేట గేట్లు ఎత్తితే చాలు ఈ రెండు మొట్టమొదటగా మునిగిపోయేటువంటి ప్రాంతాలు. సో నార్సింగి నుంచి మంచిరేవుల వెళ్ళేటువంటి సర్వీస్ రోడ్డు, ఓఆర్ఆర్ను ఆనుకున్నటువంటి సర్వీస్ రోడ్డు పూర్తిగా మునిగిపోయి రాకపోకలు అనేటువంటివి తీవ్ర ఆటంకం ఏర్పడుతుంది. అదేవిధంగా కింద ఉన్నటువంటి మంచిరేవుల గ్రామానికి వెళ్ళేటువంటి లో లెవెల్ బ్రిడ్జ్ కూడా పూర్తి స్థాయిలో మునిగిపోవడంతో సో ఆ గ్రామానికి వెళ్ళేటువంటి జనాలంతా, ప్రజలంతా కూడా సో ప్రతి సంవత్సరం చాలా ఏళ్ల తరబడి ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఇటు రాజేంద్ర నగర్ వెళ్ళాలన్నా, అటు అప్పా జంక్షన్కి వెళ్ళాలన్నా, మంచిరేవులకు వెళ్ళాలన్నా ఇక్కడ ఉన్నటువంటి వాహనదారులు కావచ్చు, ప్రజలంతా కూడా దాదాపు 15 కిలోమీటర్లు తిరిగి రావాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. మరి దీన్ని పట్టించుకోవాల్సినటువంటి ప్రభుత్వాలు కావచ్చు, అధికార యంత్రాంగం కేవలం ప్రణాళికలకే మాత్రమే పరిమితమవుతుంది. సో ఏళ్ల తరబడి ఈ సమస్య చుట్టుపక్కల వాసులను కావచ్చు, వాహనదారులను వేధిస్తున్నప్పటికీ దానికి ఇప్పటివరకు శాశ్వత పరిష్కారాన్ని చూపించలేకపోతున్నారు. దీంతో ప్రతి వర్షాకాలం ఇదే సమస్య పునరావృతం అవుతుందని చెప్పేసి స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సిటీకి ఇంత దగ్గర ఉంది గచ్చిబౌలికి, ఇంత డెవలప్మెంట్ అయినా కానీ ఈ బ్రిడ్జికి మాత్రం మోక్షం వస్తలేదు. ప్రతి ఇయర్ గండిపేట చెరువు తలుపులు తెరవంగానే ఈ రోడ్డు బంద్ చేస్తుర్రు. మొన్న అయితే 2 సంవత్సరాల నుంచి ఔటర్ రింగ్ రోడ్డు కూడా బంద్ చేసిర్రు. తిరిగిపోవడానికి లంగర్హౌస్ అప్పా జంక్షన్ నుంచి తిరిగి చాలా కష్టాలు అవుతున్నాయి. ఇప్పుడు జనాభా పెరిగిర్రు. రోడ్డు దాటుకొని నార్సింగ్ పోవాలి, పని చేసుకోవాలి అడ్డ మీదకి అంటే 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్ అవుతుంది అటు నుండి తిరిగి రావడానికి.
దీనివల్ల మాకు ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది ఉండే. నేను మంచిర్యాలనే ఇల్లు కట్టుకుంటుండా. చాలా ప్రతి ఒక్కరికి స్కూల్లో కానీ ప్రతి ఒక్కరికి ఇబ్బంది. అక్కడ 5 ఓవర్ బ్రిడ్జ్ హైట్ లేపి ఒక 5 ఓవర్ వేస్తేనే ఇది బాగుంటుంది. లేకపోతే వర్షం వచ్చినప్పుడన్నా మాకు ఇంకా ఒక రోజు అట్టే ఉండిపోయినా, వర్షం ఫుల్ కొడుతుంది, అక్కడ మొత్తం ట్రాఫిక్ జామ్. ఈ నార్సింగ్ నుండి లంగర్హౌస్ వరకు మొత్తం ట్రాఫిక్ జామ్. ఇటు పోయేటి మొత్తం ఇటే తిప్పిండ్రు. మాకు రేవంత్ రెడ్డి ఏ సర్కార్ అయినా సరే కానీ ఇది ఒక 5 ఓవర్ వేయాలి, అదొకటి మెయిన్ అది. తర్వాత ఇది ఎందుకంటే రాజేంద్ర నగర్ ఆ పక్క పోయేటోళ్ళు మొత్తం అటే పోతారు. భలే ప్రాబ్లం అయింది, చాలా ప్రతి ఒక్కరు బాధపడ్డారు మొన్న అయితే.
నార్సింగి మంచిరేవుల గ్రామాల మధ్య ఈ సమస్యను పరిష్కరించడానికి గతంలోనే ఈ ఉన్నటువంటి కలవట్లను వంతెనలుగా మార్చేందుకు 30 నుంచి 40 కోట్ల రూపాయల నిధులతో వంతెనల నిర్మాణానికి ప్రతిపాదనలు చేశారు. ఇప్పటికీ ఆ ప్రతిపాదనలు వంతెనలుగా మారలేదంటే అధికారులు, పాలనా వ్యవస్థ ఎంత పకడ్బందీగా పనిచేస్తుందో అనేది సో స్థానికంగా పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
చారిత్రక వంతెన పురానాపూల్ బ్రిడ్జ్ ఎన్నోసార్లు వరదలు తట్టుకుని నిలబడింది. కానీ పర్యవేక్షణ లేకపోవడంతో క్రమంగా శిథిలావస్థకు చేరుతోంది. పాత బస్తీలోని హుస్సేనియాలం, పేట్ల బురుజు, కబూతర్ ఖానాలను కొత్త నగరంతో కలిపే ఈ వారధి ఇటీవల వరదల ధాటికి ప్రమాదంలో పడింది.
హైదరాబాద్ సంస్థానంలో మూసీ నది మీద మొట్టమొదటిగా నిర్మించినటువంటి వంతెన పురానాపూల్ బ్రిడ్జ్. సో ఈ బ్రిడ్జ్కి ఒక చాలా ప్రత్యేకత ఉంది. సో చాలామంది కూడా దీన్ని ఒక ప్రేమ వారధిగా పిలుచుకుంటారు. సో అలాంటి ప్రేమ వారధి కాలక్రమంలో సో దాదాపు దాని వయసు ఎంత అంటే 447 సంవత్సరాలు, దాదాపు 4 శతాబ్దాలకు పైగా సో ఈ బ్రిడ్జ్ అనేది సో హైదరాబాద్ చారిత్రక ఆనవాల్లో గొప్ప ప్రాధాన్యతను దక్కించుకుంది. కులి కుతుబ్ షాహీ భాగమతి ప్రేమను దక్కించుకునేందుకు మూసీ నదిని వంతెనను దాటేందుకు 1578లో ఈ వంతెనను నిర్మించడం జరిగింది. అలా ఇప్పటికీ ఈ వంతెనకు దాదాపు 447 సంవత్సరాలు ఉంటుంది. అలాంటి వంతెన కాలగర్భంలో కలిసిపోకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఎందుకంటే మూసీ నది ఉప్పొంగినప్పుడల్లా ఈ వంతెన అనేది ప్రమాదం అంచుల్లోకి వెళ్తుంది. సో ఇప్పటికే చాలా శిథిలావస్థలో ఉండి పిచ్చి మొక్కలతో పేరుకుపోయినటువంటి ఈ వంతెన మీద ప్రస్తుతం రాకపోకలు లేనప్పటికీ పైన కూరగాయల వ్యాపారులు, పండ్ల వ్యాపారులు సో వ్యాపారాన్ని నిర్వహించుకుంటూ ఆ చారిత్రక ఆనవాళ్లను కాపాడుతున్నారు.
చిన్నగా ఉన్నదని పక్కకి పెద్ద బ్రిడ్జ్ కట్టిండ్రు. ఈ బ్రిడ్జ్కి ఇడిచేస్తే దుకాణాలు పెట్టుకున్నారు మంది. ఇప్పుడు ఈ ఒక నెల నుంచి దీని మీద ట్రాఫిక్ ఇస్తున్నారు కదా, ట్రాఫిక్ జామ్ అవుతుందని. అప్పుడు గోల్కొండ ఖిలా నుంచి రాజు ఇక్కడ సిటీకి వస్తుండే, అప్పుడు కట్టిన బ్రిడ్జి. ఆమె భాగ్యమతి అని ఉండే కదా, చరిత్ర ఉన్నది దానికి కూడా. కల్వనీకి వస్తుండే రాజు, కొద్ది కొద్ది కూలింది, అదే చెట్ల నుంచే కూలుతుంది అట్లా. ఇప్పుడు కొత్త బ్రిడ్జ్ అయితే ఉన్నది, కాపాడాలి అంటే ఇంకొక బ్రిడ్జ్ కట్టాలి. ఇది బ్రిడ్జ్ మీద ట్రాఫిక్ ఇస్తున్నారు కదా, అది ఉచితం కాదు, మంచిగా ఉండదు అది.
హైదరాబాద్ మహానగరంలో ఈ మూసీ నదికి పోటెత్తినటువంటి వరదల్లో 1820లో వచ్చినటువంటి విపత్తును సో తట్టుకుని నిలబడినటువంటి వంతెన ఇది. అప్పుడు స్వల్పంగా దెబ్బతిని ఆ తర్వాత వరదలకు క్రమంగా సో అక్కడక్కడ కొన్ని పిల్లర్స్ కుంగిపోవడంతో ఈ వంతెన మీద సో అధికారులు రాకపోకలను నిషేధించారు. ప్రత్యామ్నాయంగా మరో వంతెనను నిర్మించి ఇటు పాత నగరానికి అటు కొత్త నగరానికి రాకపోకలను సుగమం చేశారు. సో ఇప్పటికే చారిత్రక ఆనవాళ్ళలో దీని మీద పర్యవేక్షణ లేకపోవడంతో ఎప్పుడు కుంగిపోతుందా కూలిపోతుందా అని ఆందోళన ఉన్నటువంటి ప్రజలు ఈసారి కూడా పురాణా పూల్ వంతెన వరద పోతడంతో సో ఇక్కడ చుట్టుపక్కల వ్యాపారులు కావచ్చు కొంతమంది సో ఒక ఆందోళన వ్యక్తం చేశారు. అయినా కూడా ఈ వరదలను కూడా తట్టుకుని సో వంతెన అనేది సో నిలబడింది. అంటే హైదరాబాద్ చారిత్రక కట్టడాల్లో సో ఇలాంటి ఎన్నో నిర్మాణాలు ఉన్నాయి. వాటన్నిటిని పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది ఇలాంటి పురాణాపూల్ వంతెనలు చాటి చెప్తూనే ఉన్నాయి. వాటి ఈ మరమ్మతులు అంటే పూర్తి స్థాయిలో దాన్ని రాకపోకలకు మళ్ళీ అనుకూలంగా మార్చినప్పటికీ దాన్ని ఎంత పునరుద్ధరించి దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంత ఉందనేది స్థానికుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయం.